చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ కు చెందిన షాంఘై ఢిల్లీ తొలి విమానం భారత్కు చేరుకుంది. 5 ఏళ్ల తర్వాత భారత్ చైనా మధ్య ప్రత్యక్ష విమాన ప్రయాణాలు తిరిగి ప్రారంభమయ్యాయి. MU 563 విమానం 248 మంది ప్రయాణికులతో షాంఘైలోని పుడాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరి ఢిల్లీకి చేరుకుంది. షాంఘై ఢిల్లీ సర్వీస్ను 95% ఆక్యుపెన్సీతో నడిపింది చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్. ఈ సర్వీస్ వారానికి 3 సార్లు బుధ, శని, ఆదివారాల్లో నడవనుంది. ఈ సర్వీస్ వల్ల రెండు దేశాల మధ్య వాణిజ్య, ఆర్థిక, సాంస్కృతిక సంబంధ రాకపోకలు పెరగనున్నట్లు చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ ప్రతినిధి తెలిపారు. కోవిడ్-19 మహమ్మారి వల్ల 2020లో చైనా భారత్ మధ్య విమాన సర్వీసెస్ నిలిచిపోయాయి. ఆ తర్వాత తూర్పు లదాఖ్ ఉద్రిక్తతలతో తిరిగి ప్రారంభం కాలేదు. గత నెల 26న రెండు దేశాల మధ్య విమాన రాకపోకలు తిరిగి ప్రారంభమయ్యాయి. అప్పుడు కోల్కతా నుంచి బయలుదేరిన ఇండిగో విమానం గువాంగ్ జౌలో దిగింది. త్వరలో షాంఘై నుంచి ముంబైకి ఫ్లైట్ సర్వీసులను ప్రారంభించే యోచనలో ఉన్నట్లు చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ తెలిపింది. చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ కు చెందిన షాంఘై ఢిల్లీ తొలి విమానం భారత్కు చేరుకుంది. 5 ఏళ్ల తర్వాత భారత్ చైనా మధ్య ప్రత్యక్ష విమాన ప్రయాణాలు తిరిగి ప్రారంభమయ్యాయి. MU 563 విమానం 248 మంది ప్రయాణికులతో షాంఘైలోని పుడాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరి ఢిల్లీకి చేరుకుంది. షాంఘై ఢిల్లీ సర్వీస్ను 95% ఆక్యుపెన్సీతో నడిపింది చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్. ఈ సర్వీస్ వారానికి 3 సార్లు అంటే బుధ, శని, ఆదివారాల్లో నడవనుంది. ఈ సర్వీస్ వల్ల రెండు దేశాల మధ్య వాణిజ్య, ఆర్థిక, సాంస్కృతిక సంబంధ రాకపోకలు పెరగనున్నట్లు చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ ప్రతినిధి తెలిపారు. కోవిడ్-19 మహమ్మారి వల్ల 2020లో చైనా భారత్ మధ్య విమాన సర్వీసెస్ నిలిచిపోయాయి. ఆ తర్వాత తూర్పు లదాఖ్ ఉద్రిక్తతలతో తిరిగి ప్రారంభం కాలేదు. గత నెల 26న రెండు దేశాల మధ్య విమాన రాకపోకలు తిరిగి ప్రారంభమయ్యాయి. అప్పుడు కోల్కతా నుంచి బయలుదేరిన ఇండిగో విమానం గువాంగ్జౌలో దిగింది. త్వరలో షాంఘై నుంచి ముంబైకి ఫ్లైట్ సర్వీసులను ప్రారంభించే యోచనలో ఉన్నట్లు చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ తెలిపింది.